హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో ఇప్పుడు చూస్తుంటే ప్రభాస్ గారి సినిమా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఫ్యాన్స్ అయితే, డార్లింగ్ ఫ్యాన్స్ అందరు కూడా ఎంత ఎదురు చూస్తున్నారో మన అందరికీ తెలిసిందే. kalki కోసం అయితే ఇంకా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మొన్న ప్రభాస్ గారు పెట్టిన పోస్ట్ కూడా ఎంత వైరల్ అయిందో చూసాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే బుజ్జి ఈవెంట్ మనం చూసాం, రామోజీ ఫిలిం సిటీలో జరిగిన ఈవెంట్ తర్వాత ఎందుకు అంటే kalkiకి అంత బజ్ క్రియేట్ అవ్వలేదు, ఆ మూవీకి అంత బజ్ క్రియేట్ అవ్వలేదన్న వార్తలు వస్తున్నాయి. అంటే జనాల్లో కూడా దాని గురించి ఎవరు మాట్లాడుకోవట్లే, నాట్ అంటే ఫ్యాన్స్ కూడా మాట్లాడుకోలేని పరిస్థితి అనమాట. అసలు ఎందుకు, అసలు మూవీకి ఎంత ఖర్చు అయింది, ఈ ఈవెంట్కి ఎంత ఖర్చు అయింది, అసలు ఇదంతా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉందా సినిమా అంటే రిలీజ్ అయిన తర్వాత? సో ఈ అంశాలన్నీ కూడా మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cini Critic Yagna Murthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తే kalki ఈవెంట్ మనం చూసాం, బుజ్జిని ఇంట్రడ్యూస్ చేసే ఒక ఈవెంట్ మనం చేశారు. కాకపోతే అంత అనుకున్నారు అంటే ప్రభాస్ గారు పోస్ట్ పెట్టినప్పుడు చాలా అందరు ఫ్యాన్స్ అందరూ తెగ ఎక్సైట్ అయిపోయారు. ఆ తర్వాత చూసినట్టయితే అంత ఖర్చు చేసి ఈవెంట్ చేసినా కూడా ఆ బజ్ అనేది అవ్వలేదు. kalki గురించి ఎవరు మాట్లాడుకోవడమే కానీ దాని తర్వాత అసలు ఎక్కడ కూడా ఫ్యాన్స్ కూడా ఎవరు మాట్లాడట్లేదు. అసలు ఏమైందంటారు?
యాక్చువల్గా kalki అనే cinema Nag Ashwin direction, third film తనకి.
yes,
ఎవడే సుబ్రహ్మణ్యం, అట్లాగే మహానటి సినిమా, మహానటితోటి తను నేషనల్ లెవెల్లో రికగ్నిషన్ పొందాడు.
మహానటి.
ఎందుకంటే కీర్తి సురేష్కి నేషనల్ అవార్డు తీసుకొచ్చినటువంటి సినిమా ఉత్తమ నటిగా. సో అతనిలో స్టఫ్ ఉంది అని చెప్పేసి అందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. సో అలాంటిది అతను ఏకంగా తన థర్డ్ ఫిలింకే ఆల్మోస్ట్ 600 కోట్ల బడ్జెట్ అంటున్నారు. ఇప్పుడు దాకా ఇండియాలో 600 కోట్ల బడ్జెట్ తోటి ఒక సినిమా తయారవ్వాల. సో అంత భారీ బడ్జెట్ తోటి ఒక సైన్స్ ఫిక్షన్ ఫిలిం, అది కూడా సైన్స్ ఫిక్షన్ కూడా మన దగ్గర చాలా తక్కువ. ఇప్పుడు హాలీవుడ్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కానీ సైన్స్ ఫిక్షన్ ఫిలిమ్స్ మనకు వచ్చేటప్పటికి ఇండియాలో చాలా తక్కువ. ఎందుకంటే దానికి సైన్స్ ఫిక్షన్ ఫిలిమ్స్కి చాలా బడ్జెట్ ఎక్కువ పెట్టాలి. ఎప్పుడో 25-30 ఏళ్ల క్రితం ఆదిత్య 369 అని బాలకృష్ణతోటి సింగీతం శ్రీనివాసరావు గారు ఒక సినిమా చేశారు.
అవును
ఇప్పటివరకు మనకు ఒక బెంచ్ మార్క్ అదే తెలుగుకు సంబంధించి ఆదిత్య 369 అదే టైం ట్రావెలింగ్ ఉంటుంది, బ్యాక్ వెళ్ళిపోతాం, ఫ్యూచర్లోకి వెళ్తాం, పాస్ట్ ఫ్యూచర్ ఇట్లా వెళ్ళేసి అట్లా చేసినటువంటి ఆ ఫిల్మ్, ఆ స్క్రీన్ ప్లే అది అంతా కూడా ఒక పాఠ్య పుస్తకం అంటాం కదా, అలాగా డైరెక్టర్స్కి కానివ్వండి అందరికి కూడా అది ఒక మంచి లెసన్ అనమాట.
అవును సార్.
అసలు ఒక పుస్తకమే అది, ఆదిత్య 369 చదవాలే కానీ అలాంటి గొప్ప ఫిల్మ్ అది. సో మళ్ళీ ఎంతకాలం తర్వాత kalki 2898 AD అని చెప్పి, అంటే ఇప్పుడు మనం 2024వ సంవత్సరంలో ఉన్నాం, అట్లాంటిది 2898వ సంవత్సరం ఎలా ఉంటుంది అని ఒక ఆ ఊహే. సో ఇప్పుడే కంప్యూటర్ యుగం, టెక్నికల్ యుగం, అట్లాంటిది మొత్తం అంటే ఇంకా ఫ్యూచర్ అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోల యుగం అని చెప్పేసి అనుకుంటున్నాం. సో నిజంగా అప్పుడు ఆ రోబోల యుగం ఎలా ఉంటుంది ఏంటి, సో మామూలుగా అయితే పీక్కి వెళ్ళినప్పుడు అధర్మం, మామూలుగా కలియుగంలో ఒక పాదమే ధర్మం ఉంటుంది, మిగతా మూడు పాదాలు అధర్మం రాజ్యం వెళ్తుంది అంటారు. సో అలాంటి మూడు పాదాల అధర్మం పీక్ స్టేజ్కి వెళ్ళినప్పుడు kalki వస్తాడు. అంటే కలి ఒక దుర్మార్గుడైతే kalki కలిని అంతం చేయడానికి ఉద్భవించినటువంటి మహావిష్ణువు యొక్క పదో అవతారంగా మనం నమ్ముతుంటాం, హిందువులు నమ్ముతూ ఉంటారు. సో అలాంటి ఆ kalki అప్పుడు ఎలా వస్తాడు ఏంటి, ఎందుకంటే మనకి ఇంతకుముందు చేసినటువంటి కొన్ని గ్లింప్సెస్లో అశ్వత్థామ అనే ఒక క్యారెక్టర్ని కూడా మనం, అంటే మహాభారతంలో ఉన్నటువంటి అశ్వత్థామ అతని క్యారెక్టర్ను కూడా ఇక్కడ పెట్టారంటే ఆ కాలం నుంచి, మహాభారత కాలం నాటి నుంచి ఈ 2898 సంవత్సరం దాకా జరిగే ఈ మధ్య పీరియడ్లో అక్కడక్కడ చూపిస్తూ ఆ science fiction time travelling director Nag Ashwin తీశాడు.
అవును సార్.
మరి దీనికి ఖచ్చితంగా ఎక్కువగా కూడా సీజీ వర్క్కి స్కోప్ ఎక్కువ. సో అందు గురించి అంత 600 కోట్ల భారీ బడ్జెట్ తోటి ఈ సినిమా చేస్తున్నారన్నారు. సో మొన్న మీరు అన్నట్టు 3 రోజుల క్రితం బుధవారం రోజు ఆర్ఎఫ్సిలో చేసినటువంటి ఈవెంట్ ఏదైతే ఉందో, బుజ్జి అనే ఒక క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేయడం, అది ఒక ఫ్యూచరిస్టిక్ రోబో, ఒక కారులో చిన్న కారు, ఆ కారుని మహీంద్రా అండ్ మహీంద్రా వాళ్ళు, ఆ కంపెనీ వాళ్ళు ఆనంద మహీంద్రా సౌజన్యం అంది సహకారం అందించడం.
అవును సార్.
సో అది అంతా కూడా ఒక విశేషమనే చెప్పాలి. వాళ్ళ టెక్నికల్ సపోర్ట్ తోటి nag ashwin దీన్ని రూపకల్పన చేస్తున్నాడు. సో మహావిష్ణు పదో అవతారం ఎలా వస్తే ఎలా ఉంటుంది అనేది అప్పట్లో అదే ఒక చెయ్యి ఇట్లా పట్టం చూపించారు. అది ఎలా సినిమా ఎలా ఉండబోతుంది ఆ చిన్న గ్లిమ్స్ తోటే మనకు అర్థమవుతుంది. కానీ ఇంత ఖర్చుతోటి తీస్తున్న సినిమాకి రేపు జూన్ 27వ తేదీ, యాక్చువల్గా అయితే మే 9న రావాల్సిన సినిమా అది. సో అంటే ఈ పబ్లిసిటీ కానివ్వండి, లేదా మిగతా వర్కులు పోస్ట్ ప్రొడక్షన్ సంబంధించినటువంటి మిగతా వర్కులు కానివ్వండి, అవి పూర్తి ఇన్ టైంలో కావనే ఉద్దేశంతో జూన్ 27వ తేదీకి మార్చారు. సో కానీ అయినప్పటికీ కూడా అంటే ఇంకా నెల రోజులు సరిగ్గా ఆ నెల రోజులు ఉన్నప్పటికీ కూడా దాని తగ్గ బజ్ బయట నుంచి రావట్లేదే అనే ఒక ఫీలింగ్ అయితే ఉంది.
ఖచ్చితంగా బయటికి రావట్లేదు.
సో ఎందుకు రావట్లేదు ఏంటి అనేది, అంటే ఇప్పుడు సలార్ అనే సినిమా రాకముందు నుంచి, చాలా ముందు నుంచే సలార్ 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 అని అంత దానికోసం ఏగర్గా వెయిట్ చేశారు.
పోస్టర్ల దగ్గర
అలాంటి ఆ ఏగర్నెస్ ఏదైతే ఉందో, ఆ క్యూరియాసిటీ ఏదైతే ఉందో kalkiకి కొంచెం తక్కువగా అనిపిస్తూ ఉంది. పైగా మన ఈవెంట్కి దాదాపు 4 కోట్లు ఖర్చు పెట్టారు అంటున్నారు ఒక సింగిల్ ఈవెంట్కి.
బా
అట్లా మొత్తం ఆల్మోస్ట్ దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాల్లో కూడా ఇలాంటి ప్లాన్ చేస్తున్నారు. మరో 3 చోట్ల కూడా ఇలాంటి ఈవెంట్లు ప్లాన్ చేస్తున్నారు. సో
4 కోట్లు అంటే అది మామూలు విషయం కాదు కదా సార్.
అవును, పబ్లిసిటీకి 40, మొత్తం టోటల్ పబ్లిసిటీకి 40 నుంచి 50 కోట్లు పెడుతున్నారని చెప్పి చెప్పుకుంటున్నారు.
సినిమాలో సినిమా అబ్బా!
సో అంటే మనకు తెలుసు, రాజమౌళి ఒక సినిమా తీస్తే ఆయన పబ్లిసిటీకి ఒక పక్కన పెట్టేస్తాడు చాలా భారీ స్థాయిలోనే. ఆ మార్కెటింగ్ స్ట్రాటజీ ఆయన వేరేగా ఉంటుంది. సో వీళ్ళు కూడా అలా ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి వినిపిస్తూ ఉంది, పబ్లిసిటీకి అంత ఖర్చు పెడుతున్నారని. సరే, అంత ఖర్చు పెడుతున్నా దానికి తగ్గట్లుగా ఆ రెస్పాన్స్ కానివ్వండి జనం నుంచి రావాలి. అది ఎక్కడో సంభవం ఎక్కడో మిస్ అవుతుంది అనే ఫీలింగ్ ఉంది. సోషల్ మీడియాలో కూడా దానికి సంబంధించినటువంటి ఫ్యాన్స్ వరకు కొంత కనిపిస్తూ ఉంది, కానీ మిగతా జనంలో ఆ ఏగర్నెస్ అంతగా కనిపించట్లేదు, ఆ హైప్ అనేది అనుకున్నంతగా రావట్లేదు అనే అభిప్రాయం కనిపిస్తూ ఉంది.
అంటే ఎక్కడ ఏం జరిగి ఉంటుంది సార్? అంటే ఎందుకు ఇంతగానం అసలు ఆ సినిమా గురించి ఎందుకు మాట్లాడట్లేదు? పోస్ట్ తర్వాత అయితే మరీ డల్ అయిపోయింది మీరు అన్నట్టు.
మేబీ అంటే ప్రభాస్ అంటే ఈవెన్ సాహో అంటే అందులో ఉన్న ఒక పవర్, సాహో అనే టైటిల్లో ఒక వైబ్రేషన్ ఉంది. అలాగే సలార్ అనే దాంట్లో ఒక వైబ్రేషన్ ఉంది. ఒక యాక్షన్ అంటే ప్రభాస్ అంటే ఒక యాక్షన్ కోరుకుంటారు బాగా. సో సైన్స్ ఫిక్షన్ అనేటప్పటికీ ఎందుకో అంత
అంటే జనాలు కనెక్ట్ అవ్వలేదంటారా?
కనెక్ట్ కావట్లేదు, మీరు అన్నట్టు అంతగా కనెక్ట్ కాలేకపోతున్నారు అనిపిస్తూ ఉంది. సో చూద్దాం, అంటే ఇక రానున్న రోజుల్లో nag ashwin ఏం చేస్తాడో తెలియదు, పబ్లిసిటీ తను ఎలా ప్లాన్ చేస్తున్నాడు అంటే. ఇదైతే ఒక డిఫరెంట్గానే ప్లాన్ చేశాడు. మన జరిగినటువంటి క్రియేటివ్ ఈవెంట్ ఏదైతే ఆ బుజ్జి ఇంట్రడక్షన్ సీన్ని ప్రభాస్ కూడా చాలాసేపు మాట్లాడాడు, అంతసేపు ఇప్పుడు దాకా మాట్లాడలేదు.
ఇప్పటి వరకు మాట్లాడు.
సో చాలా అతనైతే చాలా ఇష్టంగా చాలా ప్రేమించి ఈ సినిమా చేస్తున్నట్టుగా అతని మాటలను బట్టి అర్థమవుతుంది. దీపికా పడుకోని లాంటి ఒక టాప్ హీరోయిన్, దేశంలోనే అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరోయిన్ ఆమె.
హీరోయిన్
అలాగే అమితాబ్ బచ్చన్ లాంటి ఒక ఎవర్ గ్రీన్ స్టార్ ఉన్నాడు.
కమల్ హాసన్ గారు కూడా.
కమల్ హాసన్ విలన్గా చేయడం, అసలు ప్రభాస్ హీరో కమల్ హాసన్ విలను అనే ఒక ఆలోచన ఏదైతే ఉందో ఆలోచన చేసినందుకు కూడా నాగ్ అశ్విన్కి హ్యాట్సాప్ చెప్పాలి. సో నిజంగా కమల్ హాసన్ విలన్గా చేస్తే ఎలా ఉంటుంది అసలు, అది కూడా చూడాలి, స్క్రీన్ మీద చూడాలి వాళ్ళిద్దరు.
అంటే అబ్బాయి సినిమాలో మనం ఒకసారి చూసాం సార్ మనము, అందులో కొంచెం తనే విలన్.
అవును, అందులో తనే హీరో తనే విలను. సో రెండు రోల్ 2 రోల్స్ ఉంటాయి. ఒక రోల్ అభయ్ అనే టైటిల్ వచ్చేసి విలను అతను. సో ఆ రోల్లో అతను మామూలుగా చేయాలి, మామూలు క్రూరంగా యాక్ట్ చేయాలి. సో ఎంత క్రూరత్వం కావాలంటే అంత క్రూరత్వం చేశాడు. అంటే కమల్ హాసన్లో ఈ షేడ్ ఉంటుందా అనిపించేటట్లు అంత ఆశ్చర్యపరిచారు.
ఈ షేడ్ కూడా ఉంటుందా అని చెప్పేసి అంటే ఇక్కడ చూసినట్టయితే సార్, ఇప్పుడు మీరు చెప్పారు ఇంత బడ్జెట్ అని, అండ్ ఈ ఈవెంట్కి 400 కోట్లు ఖర్చు చేశారని చెప్పేసి, 4 కోట్లు.
4 కోట్లు
సో 4 కోట్లు ఖర్చు చేశారంటే ఇంత మరి ఇప్పుడు సినిమా బడ్జెటే కావచ్చు, ఈ బడ్జెటే కావచ్చు, ఇదంతా కూడా మరి రికవర్ అయ్యే అవకాశం ఉందంటారా మరి?
మొత్తం అంటే 40 నుంచి 50 కోట్ల వరకు ప్రమోషన్కి పెట్టుకున్నారని చెప్తున్నారు. సో ఆల్మోస్ట్ 600 కోట్లు సినిమాకి పెడితే ఇంకో అదనంగా ఇంకో 50 కోట్లు అంటే అంటే దాదాపు వచ్చేసి 650 కోట్లు.
50 కోట్లు.
మరి ఏ రేంజ్లో కనీసం 1000 కోట్లన్నా రావాలి.
రావాలి.
సో దానికి తగ్గ బజ్ ఉండాలి. సో ఇప్పుడు అది ఆ బజ్ అనేది ఇంకా రాలేదని చెప్పాలి. సో రాబోయే రోజుల్లో వీళ్ళు ఈ ఏవైతే వాళ్ళు ప్రమోషనల్ ఈవెంట్స్ కానివ్వండి, వాళ్ళు చేసుకొచ్చే ట్రైలర్స్, టీజర్స్, సాంగ్స్ ఇలా ఉంటాయి కదా, ఆ స్టఫ్ ఏదైతే ఉంటుందో అది కనుక ఇంకా మరింత బాగా జనాల్లోకి వెళ్ళగలిగేటట్టు చేయగలగాలి. అప్పుడే ఆ బజ్ అనేది క్రియేట్ అవుతుంది.
Right sir.
So ఇప్పటివరకు అయితే దాన్ని మనం అనుకున్నంతగా చాలామంది ఇండస్ట్రీ వర్గాలు కానివ్వండి, బయట వాళ్ళు కానివ్వండి, ఆ సినిమాకి రావాల్సినంత బజ్ అయితే రాలేదు అనే చెప్పాలి.
అంటే సార్, అంటే చూడాలి మరి జూన్లో సినిమా వస్తుంది. సో సినిమా June 27న cinema వస్తుంది కాబట్టి అసలు అది ఎలా ఉండబోతుంది ఏంటంటే ఈ ఫ్యాన్స్ని ఎంతవరకు ఆకట్టుకుంటుంది అండ్ nag ashwin గారికి ఈ సినిమా థర్డ్ సినిమా మరి ఎలాంటి గెలుపునిస్తుందో మరి అయితే మనం చూడాలి sir.
జూన్ 27 సినిమా రిలీజ్.
Thank you so much.